ప్రస్తుతం మనం భద్రాచలం నుంచి మారేడుమిల్లి వెళ్ళే క్రమంలో ఈ ప్రకృతి అందాలని మీతో పంచుకోవాలని, మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. వచ్చే క్రమంలో ఉన్నటువంటి మలుపులు కావచ్చు, పెద్ద పెద్ద గుట్టలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం అయితేనేమో ఇది సోకులేరుకు సంబంధించినటువంటి వ్యూ పాయింట్. ఇది సోకులేరు వ్యూ పాయింట్ ఎంత అందంగా ఉంటుందంటే, ఇప్పుడు మనం సాయంత్రం టైంలో ఉన్నాం. రియల్గా ఉదయాన్నే అయితే సూర్యుడు ఎగ్జాక్ట్లీ ఆ కొండల నుంచి పొడుస్తూ ఉన్నటువంటి పొద్దు అస్సలు ఇంకా దాన్ని వర్ణించడానికి నాకైతే మాటలు రావు. ఇంత అద్భుతమైనటువంటి దృశ్యాలను చూడాలంటే తప్పకుండా భద్రాచలంలో బయలుదేరి ఈ మారేడుమిల్లి ఘాటీ రూట్లో మనం రాజమండ్రి వరకు వెళ్ళొచ్చు రియల్గా. కాకపోతే మారేడుమిల్లి వరకు వెళ్తే ఇక అసలు ఈ ప్రకృతి అందాలన్నీ మీ సొంతమే. ఈ ఇంతటి ఆహ్లాదం అసలు ఎక్కడ దొరుకుతుంది మీకు? ఎన్ని డబ్బులు పెట్టినా దొరకని ఆహ్లాదం ఇక్కడే ఉన్నది మనకి. భద్రాచలం టు మారేడుమిల్లి రోడ్లో ఎక్కడ చూసినా ఆహ్లాదం, ఆహ్లాదం, ఆహ్లాదం. అద్భుతమైన పచ్చదనం, కొండలు, ఆ సెలయేర్లు, అద్భుతం అంటే ఇక్కడే చూడొచ్చు మనం, ఇంకెక్కడో కాదు. భూతల స్వర్గం ఇది. ఇది ప్రధాన కూడలి చింతూరు. ఇక్కడ ఆదివాసీ పోరాట యోధులకు సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడే అల్లూరి సీతారామరాజు, కొమరం భీం, మల్లుదొర, గంటం దొర, ఇవన్నీ. ఇది ప్రధాన కూడలి. అంటే మనం భద్రాచలం నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ సీలేరుకు పోయే దారి ఒకటి కనపడుతుంది. డొంకరాయి, సీలేరు, మోతుగూడెం ఇట్లా పోయే ఒకటి జంక్షన్ కనపడుతుంది. సో మనం పోయేటప్పుడు లెఫ్ట్కి పోతేనేమో ఇట్లా డొంకరాయి, నర్సీపట్నం, మోతుగూడెం అట్లా పోతాం. ఇట్లా డైరెక్ట్గా పోతేనేమో డైరెక్ట్గా మనం ఇటు వెళ్ళిపోతాం మారేడుమిల్లి. పొరపాటున మనం ఇట్లా పోతే ఇటు పోతాం నర్సీపట్నం, డొంకరాయి, మోతుగూడెం. ఇక్కడ నుంచి మోతుగూడెం అయితే ఈ జంక్షన్ నుంచి 19 కిలోమీటర్లు ఉంది. నర్సీపట్నం 192 కిలోమీటర్లు ఉంది.
మనం చింతూరు నుంచి అంటే భద్రాచలం నుంచి రంపచోడవరం మారేడుమిల్లి వెళ్ళే క్రమంలో ఇంతటి అందమైన ప్రకృతిని చూడొచ్చు. ఇది సోక్లేరా సాక్లేరా ఉంటుంది, సోక్లేరే. సోక్లేరు దగ్గర దృశ్యాలు అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పిన్ డ్రాప్ సైలెంట్, అసలు ఎక్కడ కొంచెం కదలిక కూడా లేదు నీళ్ళల్లో. ఇది ఎంత అద్భుతంగా ఉందో చూడొచ్చు. ఎత్తైన కొండలు, పచ్చని అడవులు, అంతే. ఇంకా రెండు కళ్ళు కూడా సరిపోవు మీకు. ఇది ఒక పక్క దృశ్యం, ఇంకో పక్క మీకు చాలా న్యాచురల్గా నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి బండల్లో నుంచి. ఇది ఇంకో పక్క. అయినా సరే అసలు భూమి ఏదో ఆకాశం ఏదో ఇటు కిందికా అటు కిందికా అర్థం కాకుండా ఉంది కదా, అంత అద్భుతంగా ఉంది. ఇది న్యాచురల్ మనకు అద్భుతమైన దృశ్యాలు. చూడండి ప్రకృతి నిజంగా ఎంత అందమైందో, ఇంత అందమైందనమాట. ఆ పర్యాటక రంగం అందుకనే ఇంత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకులే ఉంటారు ఎక్కడ చూసినా కూడా. ఇంతటి అద్భుతాన్ని చూడాలంటే మీరు తప్పకుండా మారేడుమిల్లి రావాల్సిందే. ఇదైతేనే మనకు చింతూరుకు దగ్గరలో ఉంటుంది. చింతూరు నుంచి మనకు ఎంత దగ్గర అంటే ఒక 10 కిలోమీటర్స్ లోపులోనే ఉంటుంది అనమాట. తులసిపాక అనే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామం దాటంగానే మనకు ఈ సోకులేరుకు సంబంధించినటువంటి వ్యూ పాయింట్ వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి పాయింట్ ఇది. అసలు ఎవరైనా చూపు మరల్చుకోలేరనమాట. చూడండి పర్యాటకులు ఎంతమంది ఆగిపోతా ఉన్నారు ఇక్కడ. వీళ్ళంతా పర్యాటకులే. కొండల నడుమ తొంగి చూసే సూర్యుడెవడు అని గద్దర్ అంటాడు చూడండి. ఎవరు నిజంగా కొండల నడుమ తొంగి చూసేది? ఇంతటి అద్భుతాన్ని, భూతల స్వర్గం లాంటి ఈ ప్రాంతాన్ని చూడాలంటే తప్పకుండా మీరు రావాల్సిందే. రైనీ సీజన్లోనైతే ఇదంతా పచ్చగా ఉంటుంది అనమాట. మనకు ఎదురుగా కనపడతా ఉన్నటువంటి కొండ చూడండి, ఇది ఏకశిల, ఒక్కటే శిల ఇదంతా కూడా.
బండ, పెద్ద బండ, నాకు తెలిసి ఒక 300 మీటర్లు ఎత్తు ఉంటుంది ఇది. అంత పెద్ద బండ, ఒకటే బండ. ఇంకా పర్యాటకంలో ఎట్లా పోతా ఉన్నారో చూడండి, మలుపులు, ఘాటీలు. ఇది మనం సోకులేరు వ్యూ పాయింట్. ఇది సోకులేరు వ్యూ పాయింట్ దగ్గర పర్యాటకుల హడావుడి చూడవచ్చు. ఎస్, ఈ మారేడుమిల్లి అందాలు చూడడానికి మనకి అంటే రాష్ట్రం నలుమూలల నుంచి వస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే మనతోటి మనుగూరుకు సంబంధించిన, సార్ మీ పేరు?
నా పేరు మొహమ్మద్ ఖాదర్.
మనుగూరు నుంచి వచ్చారా?
మణుగూరు నుండి ఫ్యామిలీతో వచ్చాం.
అంటే ఫ్యామిలీతో వచ్చారా? ఎస్, ఎట్లా అంటే మొత్తం చూద్దామని వచ్చారా ఈ ప్రకృతి అందాలన్నీ?
అవును. అవును.
ఇంతకుముందు వచ్చారా ఎప్పుడన్నా?
ఇంతకుముందు ఒకసారి వచ్చాం. ఇది రెండోసారి. అంటే ఈసారి అరకు అటు చూసుకుంటూ, అరకు పాడేరు చూసుకుంటూ, విశాఖపట్నం చూసుకుంటూ ఇటు తిరిగి వచ్చేసాం.
రెండోసారి. ఓకే ఓకే, ఎన్ని రోజుల ట్రిప్ ఇది?
5 days.
5 days. Yes, ఇది మన పర్యాటకుల నుంచి ఉన్నటువంటి అభిప్రాయం అనమాట. అంటే ఈ 2 days 5 days trip అట వీళ్ళది. అంటే నిజంగా ఈ ప్రకృతి అందాలని చూడాలంటే ఇంకా వీళ్ళు ఎవరు చెప్పినా మీకు అర్థం కాదు అది. ఇందులో ఓలలాడాలంటే తప్పకుండా రావాల్సిందే మీరు కూడా. ఒక్క టర్నింగ్కు మించి ఇంకో టర్నింగ్, అక్కడే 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 టర్నింగ్లు, అక్కడే అక్కడే ప్రయాణం చేస్తూ ఉన్నట్టుంటుంది. ఎస్, ఇప్పుడు మనం సోకులేరు దగ్గర ఉన్నాం. రియల్గా సోకులేరు దగ్గరకు వచ్చిన తర్వాత ఇక పాప బర్త్డేనట, వాళ్ళ రిలేటివ్స్ అంతా కూడా వస్తూ ఉన్నారు. ఏం పేరు తల్లి?
Rinithasri,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Kunavaram,
yes, ఏం చదువుతున్నా?
9th class.
Yes, Kunavaram నుంచి 9th class చదువుతూ ఉంది పాప. బర్త్డే అట, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడానికి వస్తూ ఉన్నది. సో సోకులేరుకు సంబంధించి కొంచెం కిందికి దిగితే అద్భుతంగా ఉంటుంది అనమాట. అంటే పర్యాటకులు అంటే ఈ దగ్గర ప్రాంతం ఇది, కూనవరం అంటే కొంచెం దూరం ఏం కాదు, ఒక 30 కిలోమీటర్లు అట్లా ఉంటుంది. అయినా సరే ఈ ప్రకృతి ఒడిలో ఈ ప్రకృతి అందాల రమణీయతలో బర్త్డే జరుపుకుందాం అని చెప్పేసి మన పాప అయితే ఇచ్చింది. విషయం చెప్పండి మీరు కూడా తప్పకుండా. Happy birthday.
Thank you aunty.
మేఘాలను ఒడిసిపడదాం రండి అన్నట్టుంది. యా, మేఘాలను ఒడిసిపడదాం, వచ్చేయండి. ఇక్కడే మేఘాలన్నీ ఒడిసిపట్టే ప్రాంతం, మేఘాలను ఒడిసిపట్టచ్చు ఇక్కడ, అందుకోవచ్చు మేఘాలని.
ఈ సుందరమైన దృశ్యాలను చూడడానికే పర్యాటకులంతా మారేడుమిల్లి వస్తారు. ఇంత సుందరమైన దృశ్యాలు ఇవన్నీ కూడా చూడండి. ఇది శని ఆదివారాల మధ్యలో అనమాట. ఈ ప్రకృతి అందాలను చూడడానికే వీళ్ళంతా వచ్చేది. ఇది ఒక పాయింట్, వ్యూ పాయింట్ మారేడుమిల్లిలో. ఈ పర్యాటకులు వస్తూ ఉన్నారు. ఈ మనం మారేడుమిల్లి భద్రాచలం రూట్లో వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ వ్యూ పాయింట్ అయితే ఒకటి కనపడుతుంది అనమాట. ఈ వ్యూ పాయింట్ దగ్గరికి వస్తే ఇంకా అస్సలు గుట్టల మీద గుట్టలు, గుట్టల మీద గుట్టలు, ఎక్కడ చూసినా గుట్టలు, వెనక బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం గుట్టలే కనపడతాయి మీకు. ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే ఇది. అస్సలు అంటే చూపు తిప్పుకోలేము ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు తెలిసి మారేడుమిల్లి భద్రాచలం రోడ్లో వచ్చేటువంటి పర్యాటకులు ఎవ్వరూ కూడా అంటే మారేడుమిల్లికి వచ్చినటువంటి పర్యాటకులు ఇక్కడికి వచ్చి చూడకుండా పోయినటువంటి వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. అట్లాంటి పాయింట్లో ఉన్నాం మనం. మారేడుమిల్లి ఘాటీల మీద వెళ్తా ఉన్నప్పుడు మనకు కనపడే దృశ్యాలు ఏంటంటే ఎత్తైన కొండలు, లోయలు, కొండ మామిడి చెట్లు, జీలుగు చెట్లు, ఇట్లా రకరకాల చెట్లు. ఇక అసలు పక్షుల కూతలు, కీచురాళ్ళు, ఏం చెప్పినా కూడా అసలు తక్కువే. ఇది మనం కనపడతా ఉంది మనకి ఈ కొండలు, ఈ గుట్టలన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి, ఈ లోయలన్నీ అందంగా కనపడతాయి. మనం ప్రస్తుతం అయితే మారేడుమిల్లి దగ్గర ఉన్నటువంటి ఒక ఘాటీలో ఉన్న వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాం. ట్రాఫిక్ జామ్ అయింది చూడండి, ఎన్ని ఇబ్బందులు ఏం కథ. అసలు రోడ్డు ఇది. ఈ రోడ్లో రెండు కూడా జామ్ అయిపోయినాయి. ఆ మధ్యలో ఇంకొకటి ఇరకపోయింది, అటు తవ్వేశారు దాన్ని పూర్తిగా. కార్లన్నీ జామ్ అయిపోయినాయి, ట్రాఫిక్ పూర్తిగా. ఇగో ఈ సందులో వాళ్ళు పెట్టారు ఇప్పుడు. ఇగో ఈ సందులో దారి పెట్టేశారు. మనం కూడా ఈ సందులో నుంచే పోతా ఉన్నాం ప్రజెంట్.
ఇది పరిస్థితి, ఇది పరిస్థితి ఇక్కడ. ఓహో ఘోరం ఉంది పరిస్థితి. అంటే ఈ రూట్లో వచ్చేటప్పుడు సమస్యలు ఎట్లనే ఎదురవుతూ ఉంటాయి. ఈ రూట్లో ఎవరికి వాళ్ళకి కంగారు ఉంటుంది, ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మన వాళ్ళంతా చాలా జాగ్రత్తగా రావడానికి ప్రయత్నం చేయాలి. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. వచ్చేవాళ్ళు ఈ రూట్లో చాలా జాగ్రత్తగా రావడానికి ప్రయత్నం చేయాలి. ఏమాత్రం తేడా వచ్చినా కూడా పల్టీలు కొట్టడం, లోయల్లో పడిపోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త ఈ రూట్లో ప్రయాణం. ముఖ్యంగా వర్షాకాలం అయితే అసలు రాకుండా ఉండటమే బెటరు, తుఫాన్ లాంటివి ఉన్నప్పుడు. పాపం ఎంతసేపు అయితే ఉందో ట్రాఫిక్ జామ్ అయ్యి, నాకు తెలిసి చాలా టైం అయ్యి ఉండొచ్చు బహుశా. పాపం ఎంతెంత టైం అయిందో ఒక్కొక్కరు ఆగిపోయి. పర్యాటకం అంటే ఇట్లనే ఉంటుంది. బాబోయ్ చాలా వెహికల్స్ అన్నీ ఆగిపోయినాయి.
వెహికల్స్ వెహికల్ రాలేదంటే దూరం పోతాను. చిన్న వెహికల్స్ పోతాయి.
చూడండి ఎక్కడోళ్ళు అక్కడే కూర్చున్నారు పాపం.
ఉంది పక్కది.
అట్లా ట్రాఫిక్ జామ్ మీద చూడండి.
కండక్టర్ గారు ఎన్ని గంటలకు ఆగింది?
ఎన్ని గంటల నుంచి ఆగిపోయి ఉన్నారు?
మేము వచ్చేసరికి ట్రాఫిక్ ఉంది సార్.
ఎంత అవుతుంది అప్పుడు టైం?
మేము వచ్చేసరికి 4:30 అయిందమ్మండి, 4:30.
5:30. ఇప్పుడు 5:30 అవుతా ఉంది, గంట.
మేము వచ్చేసరికి ఆల్రెడీ ఆగి ఉందండి.
మీరు లాస్ట్కు ఉన్నారులేండి, మొదట్లో చాలామంది ఉన్నారు. ఇంకా వెళ్ళిపోతా ఉన్నాయి కాబట్టి బస్సు పోద్దు లేదు చెప్పలేం.
బస్సు వెళ్ళాలి.
ఇది మన మారేడుమిల్లికి కొంచెం ముందు ఒక ఊరు వస్తామట, ఎకో క్యాంప్ అని చెప్పి చిన్న చిన్న ఊరిది, వాల్మూరు ఇది. వాలమూరు ఇది చిన్న ఎకో టూరిజం చిన్న స్పాట్ ఉంటుంది. ఇక తీగల వంతెన అట్లాంటివన్నీ ఉంటాయి ఇక్కడ. లోపలికి పోతే ఇది వాలమూరు దగ్గర మనం ఆగామన్నమాట. వాలమూరు కొంచెం చాలా తక్కువ ఇండ్లు ఉంటాయి ఇక్కడ. చిన్న చిన్న కాటేజీలు కూడా ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళు ఏమో గవర్నమెంట్ వాళ్ళు ఏమో మనకు ఐడియా లేదు. ఇది
వెళ్దామా?
జంగిల్ స్టార్ అట. ఓకే,
నాన్నకెళ్దాం.
ప్రకృతి రమణీయతను కొంగున ముడేసుకున్న మారేడుమిల్లి చేరుకున్నాం మనం. నిజంగా ఎంత అంటే చెప్పడానికి అలివి కాదు. పాముకు మాదిరిగా మెలికలు తిరిగే రోడ్లు, లోయలు, చెట్లు, వెదురు పొదలు, ఇక ప్రకృతి రమణీయతనంతా మారేడుమిల్లి మూటగట్టుకుంది. ఆఖరికి మనం మారేడుమిల్లి ఎంట్రన్స్కి వస్తే కూడా అంటే మారేడుమిల్లి ఊరు కూడా ఎక్కడుందో చూద్దామంటే కూడా అడవిలోనే మనకి కనపడతా ఉంది. రియల్గా బోర్డు ఒకటి చూద్దాం, ఎక్కడైనా మారేడుమిల్లి బోర్డు ఉంటుంది ఏమంటే అది కూడా ఆ పొదలలోనే దాచుకొని కనపడతా ఉంది మారేడుమిల్లి బోర్డు కూడా. పచ్చటి పొదలల్లో అట్లనే ఆ పొదల మాటునే కనపడతా ఉన్నటువంటి మారేడుమిల్లి బోర్డు అది. మనమైతే ప్రస్తుతం మారేడుమిల్లి వచ్చేసాం. మారేడుమిల్లి ఊళ్ళోకి పోదాం. ఇంకా అసలు మారేడుమిల్లి ఎట్లుంటుంది ఏంటి, మారేడుమిల్లి సెంటర్ అదంతా ఒక్కసారి తిరిగి చూద్దాం. మనమైతే ప్రస్తుతం భద్రాచలం నుంచి మారేడుమిల్లి చేరుకున్నాం. ఎస్, మనం మారేడుమిల్లిలో ఎంటర్ అయిపోయాం. మారేడుమిల్లి గతంలో లాగా మారేడుమిల్లి లేదు, మొత్తం కూల్చేశారు సైడ్లన్నీ. అంటే R&B పరిధిలో ఉన్నటన్నిటిని రోడ్లు వెడల్పు చేయడంతో మొత్తం ఎక్కడికక్కడ శిథిలావస్థలో ఉంది. చూడండి పాపం చిన్న చిన్న బిల్డింగ్లు వాటన్నిటిని కూడా కూల్చేశారు. మీకు రెండు వైపులా కూడా కనపడుతూనే ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. ఇప్పుడిప్పుడే మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే మారేడుమిల్లికి ఉంది. అయినా పర్యాటకం మాత్రం ఆగడం లేదు. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో మారేడుమిల్లిలో. ఇప్పటికీ కూడా బిల్డింగ్ వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఇది మారేడుమిల్లి లోకల్లో మనం తిరుగుతూ ఉన్నాం ప్రస్తుతం. మారేడుమిల్లి లోకల్లో వెహికల్స్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఉన్నాయి. మారేడుమిల్లి వస్తే మనకు ఏ హోటల్లో చూసినా కనిపించే దృశ్యం బొంగు చికెన్. చూడండి బొంగు చికెన్, అది బొంగు చికెన్. ఇది మారేడుమిల్లిలో మనం ఉన్నాం. మారేడుమిల్లికి సంబంధించిన వీడియో మీరు చూస్తూ ఉన్నారు. చూడండి టేకు చెట్లు, ఎంతెంత పెద్ద టేకు చెట్లు ఇక్కడ రోడ్ సైడే ఉంటాయి. చాలా చాలా పెద్ద టేకు చెట్లు. అటవీ క్షేత్రాధికారి కార్యాలయం ఇగో ఇక్కడే. వనవిహార్లో అడవి బర్రెలు, ఇంకా మన వాళ్ళ ఆర్చి, ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇంకా మారేడుమిల్లి అసలు సెంటర్కి వస్తా ఉన్నాం మనం మారేడుమిల్లిలో. చూడండి అసలు సెంటర్ అనమాట. ఇది చూడండి కొండ కూడా ఎట్లా ఉన్నదో మారేడుమిల్లి కొండలు. ఊరు చుట్టూ కొండలే ఉన్నాయి. కొంచెం ఊరికే కొంచెం వదిలేసినట్టుంది ప్లేస్, కానీ ఊరు చుట్టూ కొండలే ఉన్నాయి. అక్కడ చూడండి ఎటు చూసినా కొండలే కనబడతా ఉన్నాయి. ఇది అసలైన సెంటర్ మనకు మారేడుమిల్లిలో. కొంచెం ఇక్కడ రద్దీ ఉంటుంది మారేడుమిల్లి దగ్గర మిగతా చోట్ల కంటే కూడా. ఇది మనం చూస్తూ ఉంది మారేడుమిల్లిలో ఒక మంచి సెంటర్ ఇది.
కొంచెం రద్దీ ఇక్కడ మాత్రం కాపాడుతూ ఉంది. ఆదివారం అయితే ఇంకా బాగా రద్దీ ఉంటుంది. ప్రస్తుతం అయితే మారేడుమిల్లి సెంటర్ శుక్రవారం కూడా రద్దీతోటే ఉంది. ఇది మెయిన్ సెంటర్ మనకి. భద్రాచలం, పుల్లంగి, ఆకు మామిడి కోట, రాజమహేంద్రవరం, ఇది జంక్షన్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.